కాకినాడ జిల్లా పిఠాపురం విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం డాక్టర్ ఉమర్ అలీషా గురూజీ వారిని పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి గురువుగారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. అనంతరం యూనియన్ సంక్షేమ నిధికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పదివేల నూట పదహారు రూపాయల నగదును అందించి వారి దాతృత్వాన్ని దానగుణాన్ని చాటుకున్నారు.
పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ వారు ఈ రోజున వారి సంస్థ తరఫున ఎంబ్లంని సద్గురువర్యుల ఆశీస్సులతో ఈ రోజున ఓపెనింగ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఉన్నతంగా ఎంతో నైతిక విలువలతో సమాజంలో ఒక మంచి మార్పుని తీసుకురాగలిగి సామాజికంగా చైతన్యవంతమైనటువంటి వార్తలను, చైతన్యవంతమైనటువంటి అంశాలను సమాజానికి అందిస్తూ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి సంస్థగా తీర్చిదిద్ది దీన్ని ఉన్నతంగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మహోన్నతమైనటువంటి సంస్థగా భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి, ఈ యొక్క సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురాన్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి పట్టణంగాను, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక విలువలతో కూడినటువంటి పిఠాపురం పట్టణాన్ని తీర్చిదిద్దవలసినటువంటి ఎన్నో ఆశయాలు మీ మన సంస్థ ద్వారా, పిఠాపురం అసోసియేషన్ జర్నలిస్ట్ సంస్థ ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.